ఒక నిమిషం ఆగురా.
వెలిగి.
Happy birthday Vamsi, happy birthday.
Happy birthday Chintu. Come on enjoy.
అది కట్ చేయి. మీ అన్న నోట్లో పెట్టు.
వద్దులే, అంత ప్రేమ వద్దు,
పోరా.
వీడియో కాల్ వీడియోలో వస్తుంది నువ్వు అనే మాటలన్నీ.
ఎలకోటలు అందరూ నేను చూసి ఆనందపడతారు. రా సాయి బాబు ఎలకోట వీరుడు.
మంచిగా.
కొంచెం సన్న ముక్క పెట్టు.
అంత పెట్టమాక.
ఇంకా సన్నదే డాడీ,
అది అంత పెద్ద నోరు కాదులే వాడిది.
చిన్నదే.
ఇటు చూడండి నకలి.
ఉమ్. ఉమ్.
ఆ నువ్వు కేక్ తిను,
నా కోపం తెప్పిస్తే నేను మూతంతా రుద్దుతా.
అదే సర్లే, నువ్వు పెట్టు
కేక్ తిను,
నువ్వు నువ్వు పెడిపో, వాడికి ఎట్నే వస్తావే.
కొంచెం.
కేక్ తినలేదు.
టవ టవల్ తీసుకో, టవల్ తీసుకొని తుడుచుకో.
కంగ్రాచులేషన్స్. చచ్చావు ఇప్పుడు నా చేతి.
కొంచెం కొంచెం పెట్టు, కొంచెం పెట్టు.
ఉమ్.
ఇటు తిరగండి.
అంటే కొట్టినా ఏం కాదు కదా.
అటు వద్దు, అటు వద్దు, ముఖం పాడైపోద్ది.
ఏమో పెట్టు,
కమాన్, తుమ్ము నీకెందుకు?
ఉమ్.
బర్త్డే అన్నప్పుడు జస్ట్
ఉమ్.
సరే సర్లే, కొంచెం లైట్ అటు ఊడ్చిన ఏం కాదు, తుడుచుకుంటే పోద్ది, ఏముంది.
పూపించుకో అన్నది కదా, కొంచెం అటు పూపించుకో, ఏం కాదు.
మామ నాకైతే మొహానికి కొట్టాడు కేక్ ఎన్నోసార్లు.
నువ్వు ఇంకా
చిన్న ముక్క అనేది సార్,
ఉమ్.
ఒక టచ్ అంత అంత సగం సగంది,
ఇది డాడీ, ఇది
అరే కేక్ ఎట్ట తీయాలో కూడా తెలుదా నీకు?
అంత చిన్న ముక్క ఉండాలి నాన్న.
బా తినరాదు. ఎవడ ఎంత పెట్టిందంత.
తినలే డాడీ.
అరగంట ఫోటో తీస్తుంది మమ్మీ.
నేను ఫోటో ఏంది ఎట్లా వీడియో తీస్తున్నా, సాయి తీస్తున్నాడు నేను ఫోటో.
నేను తింటారు కొంచెం.
కేక్ పెట్టేది ఓ కాదు, నిదానంగా తెరవాల కొంచెమే.
ఉమ్.
చెరు నువ్వు రా, చెరురా.
నువ్వురా మమ్మీ పడుతుంది, నువ్వు అది పెట్టుకో.
కెమెరా పట్టుకో.
నువ్వు పట్టుకో, వాడితో ఫోటో తీస్తున్నాడు కదా.
ఇప్పుడు నేను ఏం చేయాలో తెలుసుగా, అంత పెద్ద ముక్కగా జస్ట్ ఒక ఏలు కట్ట అట్ట రాసి అట్ట అనాల.
ఆల్రెడీ ఉంది.
అది క్రీమ్ మొత్తం.
రాలేదు ఫోటో సరిగ్గా. పెట్టు మళ్ళా అన్నట్లు ఇంకో ముక్క కొయ్యి, పెద్ద ముక్క. ఇటు చూడండి. ఉమ్.
Happy birthday Chintu.
Photo రాలా. కేక్ మీద తన కళ్ళు పెట్టి ఎప్పుడు పక్క తిరిగితే కేక్ తిందామని చూస్తున్నా చింటూ.
నువ్వు తినొచ్చు పక్క నుంచి ఏమో.
యూట్యూబ్లో పెడదాం.
ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావు చింటూ? నీ బర్త్డే సందర్భంగా తన సబ్స్క్రైబర్స్కి ఒక రెండు వేలు క్యాష్ గివ్ అవే చేయబోతుంది. చాలులే.